Saibaba sir గురించి అందరూ చాలా గొప్పగా చెప్పారు, అది అక్షరాల సత్యము. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సారుగుల్లో ఉన్న మంచి గుణాలని, లక్షణాలని, క్వాలిటీస్ అన్నిటినీ మనము వినడమే కాదు, విని ప్రాక్టీస్ చేయాలి. రేపటి నుంచి నేను ఈ సంస్థలో టీజీఎస్పీడీసీఎల్లో పనిచేసే ప్రతి ఒక్క ఆఫీసర్కు, ఎంప్లాయీకి నేను చెప్పేది ఏంటంటే, వారు ఎలా బిహేవ్ చేసి వర్క్ని ఎగ్జిక్యూట్ చేశారో థర్టీ నైన్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్లో మన సంస్థకు ఎంతో ముఖ్యమైన అసెట్స్ని క్రియేట్ చేశారు. ఎలక్ట్రికల్ అసెట్స్ని వారి అనుభవంతో, వారి ఎక్స్పీరియన్స్ తోటి గత నలభై సంవత్సరాల్లో మన తరతరాలకు ఉపయోగపడే అసెట్స్ని వాళ్ళు క్రియేట్ చేశారు. మనం అందరము వారిని ఆదర్శంగా తీసుకొని మనం కూడా అలా డెడికేషన్గా, డిసిప్లిన్గా ఉండి మన సబార్డినేట్స్ను ఎంకరేజ్ చేస్తూ, సార్ ఎలా చేశారు ఫార్టీ ఇయర్స్ అంటే వాళ్ళ సబార్డినేట్స్ మీద చీమ వాలకుండా, ఈగ వాలకుండా పెద్దవాళ్ళని కన్విన్స్ చేస్తూ, వారి సుపీరియర్ ఆఫీసర్స్ని కన్విన్స్ చేస్తూ, మేనేజ్మెంట్ని కన్విన్స్ చేస్తూ వాళ్ళు ఆ విధంగా సంస్థకు పనిచేసి ఈ సంస్థని ఇంత ఉన్నతమైన స్థితిలో మన నెట్వర్క్ని కానీ డెవలప్ చేయడంలో కానీ, సబ్స్టేషన్లు కన్స్ట్రక్ట్ చేయడంలో కానీ చాలా గొప్పగా మన సంస్థకు ఉపయోగపడ్డారు. సో అదేవిధంగా సాయిబాబా సార్ గురించి చెప్పాలంటే, ఒక్కొక్క మీటింగ్లో, రివ్యూ మీటింగ్లో రివ్యూ చేస్తున్నప్పుడు మేనేజ్మెంట్ ఏదో సడన్గా ఒక ఒక ఆఫీసర్ని సడన్గా క్వశ్చన్ చేస్తారు. వారు ప్రాపర్ రిప్లై ఇవ్వలేదనుకోండి, మేనేజ్మెంట్ చాలా సీరియస్గా అవుతుంటుంది. అలాంటి సందర్భంలో సార్ సడన్గా ఒక జోక్ వేసేసి మొత్తం సీరియస్నెస్ అంతా హ్యాపీ మూమెంట్ తీసుకొచ్చేవారు. అలాంటి సందర్భాలు చాలా చూసాం మేము ఎక్స్పీరియన్స్. కార్ కార్పొరేట్ ఆఫీసులో నేను కూడా ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పనిచేశాను. ఆల్ రివ్యూ మీటింగ్లో టాప్ లెవెల్ ఉన్నప్పుడు సీరియస్నెస్ రాగానే ఏదో ఒక జోక్ వేసేసి సీఎండి గారు అందరినీ నవ్వించేవాడు. అంత గొప్ప వ్యక్తి సాయిబాబా గారు. సో అదేవిధంగా సారు గురించి చెప్పాలంటే, ఆల్మోస్ట్ మేము సారు సీజీఎం కమర్షియల్గా ఉన్నప్పుడు నేను కానీ యాజ్ ఎ జిఎం రెవెన్యూగా మా స్టాఫ్ కానీ వెళ్ళినప్పుడు ఎలాంటి అసలు వెయిటింగ్ అవసరం లేకుండేది. మాకే కాదు, సారు వర్క్ స్టైల్ అలా ఉంటుంది. వారి ఛాంబర్లో కూడా ఎప్పుడైనా వెళ్ళొచ్చు, వెళ్ళగానే మంచిగా పలకరిస్తారు. సీనియర్ పర్సన్ అయి ఉండి ఆయన లోయర్ క్యాడర్ అయినా కూడా, సబార్డినేట్ అయినా కూడా he will call as sir.
అంత ఉన్నతమైన వ్యక్తి తను. చాలామంది గర్వంగా ఫీల్ అవుతారు ఒక సీట్లో సుపీరియర్ పోస్ట్లో ఉన్నప్పుడు. సార్ అలా ఎప్పుడూ చేయలేదు. వారి అందరూ చెప్పిన దాన్ని బట్టి మనం తెలుసుకోగలిగినాం. సో అలానే వారిలో ఉన్న గొప్ప గుణాలని మనం కూడా నేర్చుకొని మనకు బ్యాలెన్స్ ఉన్న సర్వీసెస్ని అందరూ వారిని ఆదర్శంగా తీసుకొని అందరి మన్ననలు పొంది ఈ సంస్థ అభివృద్ధికి కృషి చేయాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సాయిబాబా గారు ఆ, చాలా ఆ, గొప్ప వ్యక్తి, is a legend and role model to us, ఆదర్శంగా తీసుకోవాలి. సో సార్ రిటైర్ అవుతున్నారు, is not tired, you have lot of energy and I pray the God to give an opportunity to work with us in future. సార్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రిటైర్ అయిన ఫీలింగ్ని మీ మనసులో నుంచి తీసేయండి. ఎంజాయ్ చేస్తూ కూడా బ్యాలెన్స్ ఎంతో కొంత టైంని ఏదో ఒక యాక్టివిటీస్ కొని ఏదో ఒక ఆర్గనైజేషన్లో జాయిన్ అయిపోయినా మీరు హ్యాపీగా హెల్తీగా ఉండాలి, ప్రాస్పరస్గా ఉండాలి మీ రిటైర్మెంట్ లైఫ్ అని భగవంతుని ప్రార్థిస్తూ.